హాయ్ అండి, 1111 టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ నచ్చితే నాకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. నేను షఫిల్ చేసేటప్పుడు మీ పర్సన్ నేమ్ అన్నా డేట్ ఆఫ్ బర్త్ అన్నా తలుచుకొని మీ పర్సన్ అన్నా తలుచుకోండి అండి. మీ ఎనర్జీస్ నాకు కనెక్ట్ అవుతాయి. ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. వాళ్ళ thank you universe, thank you God, thank you angels, gratitude gratitude. ఇలా పర్సన్ మా వ్యూవర్స్ పర్సన్ వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు యూనివర్స్ చెప్పండి. వీళ్ళ పర్సన్స్ వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వీళ్ళ మీద ఎలాంటి ఫీలింగ్స్తో ఉన్నారు చెప్పండి universe. Thank you universe, thank you God, thank you angels, gratitude gratitude. అక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్, కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి universe. Thank you universe, thank you God, thank you angels, gratitude gratitude. కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్, కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. మన వ్యూవర్స్ యొక్క పర్సన్స్ వీళ్ళ మీద ఎలాంటి ఫీలింగ్స్తో ఉన్నారు, వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి యూనివర్స్. కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. వాళ్ళ లైఫ్లో ఏదో టవర్ మూమెంట్ అయితే జరిగిందండి. ఆల్ ఆఫ్ సడన్గా టవర్ మూమెంట్ అయితే జరిగింది. దాన్ని టవర్ మూమెంట్ ఏదో జరిగింది తనకి. దాని గురించి వాళ్ళ లైఫ్లో టవర్ మూమెంట్ జరిగినందుకు చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. స్పిరిచువల్ జర్నీ కూడా చేస్తున్నారండి వాళ్ళు. దేవునికి ప్రేయర్ చేయడము, దేవునికి మొక్కడము, మీ గురించి మీకు ఇలా చేసినందుకే నా లైఫ్లో ఇలా జరుగుతుంది, దేవుడు తనకి లెసన్స్ నేర్పిస్తున్నారండి. యూనివర్స్ బాగా లెసన్స్ నేర్పిస్తున్నారు.
చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు, చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు, ఎమోషనల్గా చాలా ఏడుస్తున్నారు. మీకు ఏదైతే చేశారో పాస్ట్లో మిమ్మల్ని ఎలాగైతే ఏడిపించారో దానికి చాలా అప్పుడు మీరు ఎలాగైతే ఏడ్చారో ఇప్పుడు తను కూడా అలాగే ఏడుస్తున్నారండి. అందరున్నా ఒంటరిగా ఉండి చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది, చాలా బాధపడుతున్నాడు, ఏడుస్తున్నాడు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నాడు, మనశ్శాంతిగా ఉండలేకపోతున్నారండి ఎక్కడ పోయినా కానీ. కెరియర్లో ఎఫర్ట్స్ పెడుతున్నా అక్కడ కూడా ఇవే తలుచుకొని ఏడుస్తున్నాడు, బాధపడుతున్నారు. మీ దగ్గరకు వద్దామంటే ఆడ కంట్రోలింగ్ చేసే పర్సన్ ఒకరైతే కనిపిస్తున్నారు వాళ్ళ లైఫ్లో, ఎవరో రానియకుండా. రావాలి, ఎంత తొందరగా యాక్షన్ తీసుకొని అంత తొందరగా రావాలని చాలా ట్రై చేస్తున్నారండి వాళ్ళు అక్కడి నుంచి రావాలి అని. కానీ వాళ్ళ లైఫ్లో ఎవరో కంట్రోలింగ్ పర్సన్ ఉంది, తను రానియకుండా తనని కాపలాగా ఉంటుంది. తనని తను ఫోన్ చెక్ చేయడము, తను ఎక్కడ పోతే తను ఎంబడి రావడము అలా చేస్తుంది. తనని స్పై చేస్తుంది. ఫోన్ చేద్దామన్నా ఫోన్లో తను ఫోన్ గుంజుకోవడము, తను ఎంబడే ఉండడము, తనని ఎక్కడ పోనీయకుండా, మిమ్మల్ని కాంటాక్ట్ కాకుండా తన మీదనే కన్ను పెట్టిందండి. మీ పర్సన్ మీదనే కన్ను పెట్టింది తను. అక్కడ వాళ్ళ మదరే చూపిస్తుంది నాకైతే, మదరో లేకపోతే తన లైఫ్లో ఇంకో ఎవరైనా ఉండొచ్చు,
So my older brother has this really famous slime slap up, and
third పర్సన్ అయితే నాకైతే పర్సనే కనిపిస్తున్నారు ఎవరో, తన మమ్మీయా లేకపోతే ఎవరైనా పార్ట్నరో, మిమ్మల్ని కాదని ఇంకెవరినైనా చూస్ చేసుకొని వెళ్ళిపోయిన ఆమెను ఎవరు. తనైతే చాలా కంట్రోల్ చేస్తుంది తనని. మీకు ఈ ఎమోషన్స్ మీతో పంచుకోలేక తన ఫీలింగ్స్ మీకు చేసిన దానికి చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతూ చాలా బాధపడుతున్నాన్ని, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతుండు. మీరే తన లైఫ్లోకి రావాలి. పాస్ట్లో మీకు చీటింగ్ చేసిపోయింది కదా, ఆ ముఖం ఏ ముఖం చూపించుకొని మీ దగ్గరికి రావాలి
Alright, I got the Mickey Sand I cut you
అని ఆలోచిస్తున్నాడు.
Is there a problem? I don't understand
దేవుని ప్రేయర్ చేస్తున్నారు మీరే తన లైఫ్లోకి రావాలని.
So my older brother has this
మీరు ఎక్కడ చేజారిపోతారో, చాలా పొసెసివ్నెస్గా ఉన్నాడండి మీ పైన. భయపడుతున్నారు మీరు ఎక్కడ చేయి జారిపోతారో.
ये दे दूंगा एंड जो भी मेरा टीपी एक्सेप्ट करेगा पेनल्टी गिरा दूंगा।
చాలా గ్యాప్ వచ్చేసింది ఇద్దరి మధ్యలో.
और नीचे यहाँ पर बस हॉपर लगे हुए हैं ताकि जो भी तो उसका सामान वहाँ पर स्टोर हो जाए।
ఈ గ్యాప్లో మీరు ఎక్కడ మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారేమో
तो ये टीपी ट्रैप बहुत ज़्यादा इलीगल है। तो एक एक करके मैंने सब लोगों को यहाँ पर टीपी भेज दिया था एंड अचानक से मेरे टीम के दो बंदे टीपी हो जाते हैं।
అని చాలా పొసెసివ్నెస్గా ఆలోచిస్తున్నారు. చాలా భయపడుతున్నాడు, చాలా ఏడుస్తున్నాడు.
मैं दोनों के साथ अपने ट्रैप साइड टीपी हुआ था। मैं एंडर पर्ल से बच गया था एंड पता नहीं बाकी बंदे भी यहाँ पर बच गए थे।
స్పిరిచువల్ జర్నీ చేస్తున్నారు, దేవునికి ప్రేయర్ చేస్తున్నారు.
वो लोग क्रिस्टल एंड एंकर यूज करके मेरे ट्रैप को बर्बाद कर रहे थे। शायद मैंने गलत बंदे को यहाँ पर टीपी कर दिया और बाद में मैं भी एलिमिनेट हो गया। तो मैं सबको इस ट्रैप
మీ దగ్గరికి రావాలి, ఫాస్ట్ యాక్షన్ తీసుకొని రావాలి, మీకు ఆఫర్ ఇవ్వాలి, మీకు స్టెబిలిటీ, మీకు ఆఫర్ ఇవ్వాలి, మీకు స్టెబిలిటీ ఇవ్వాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, ఎలాగైనా దక్కించుకోవాలి అని అనుకుంటున్నారండి పాపం. కానీ తన లైఫ్లో ఉన్న పర్సన్ తనని బాగా కంట్రోల్ చేస్తుంది. మీ దగ్గరికి రానియకుండా ఫోన్లో చెక్ చేయడము, తను ఎక్కడికి వెళ్తే అక్కడ స్పై చేయడము, చాలా లోన్లీగా ఫీల్ అవుతుండండి. దేవుని ప్రేయర్ చేస్తున్నారు
మంచిగా నడుస్తుంది అనుకున్న టైంకి నా బిజినెస్ ఖరాబ్ చేశాడు.
అనుకుంటున్నారండి.
ఎట్లయితే గొడవ పడుతూ నా బిజినెస్ నాకు డైలీ 6:30 నుంచి ఇంచుమించు 9, 9:30 వరకు కూడా ఫుల్ బిజినెస్ ఉంటుంది.
24/7 మీ గురించి ఆలోచిస్తున్నానండి. తన మైండ్ మొత్తం తన మైండ్లో ఉన్న ఆలోచనలు అన్నీ మీవేనండి.
కూర్చోవడానికి కూడా గ్యాప్ ఉండదు, ఖాళీ ఉండదు.
మీ గురించి ఆలోచిస్తున్నారు.
అట్లాంటిది నా బండిలో తీసుకొచ్చేసి టార్పర్లో బండిలో తీసుకొచ్చి నా బండి నా షటర్ ముందు నేను ఎంతమంది బిజినెస్ చేసుకునే ప్లేస్లో తీసుకొచ్చి పెడుతున్నాను.
మీకు చేసిన దానికి చాలా గిల్టీగా ఫీల్ అవుతుంది, లోన్లీగా ఉంటుంది. తన చుట్టుపక్కల ఎంతమంది ఉన్నా కానీ ఎవరిని పట్టించుకోవట్లేదు. తను ఒంటరిగానే ఉండి మీకు చేసిన దానికి చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతుండండి.
నేను బండిలో కూడా నా షటర్ ముందే పెట్టుకున్నాను. అంటే నేను రెంట్కి తీసుకున్న షటర్ ముందే పెట్టుకున్నాను. వేరే వాళ్ళు జరగడానికి కూడా పెట్టారు, కనీసం స్టూల్ కూడా వేయలేదు.
రెండు నెగిటివ్ కార్డులు అండి ఇవి. ఇది చాలా లోన్లీగా ఫీల్ అవుతుంది, చాలా బాధపడుతున్నాడు.
అట్లాంటిది నా బండి ముందుకు వచ్చి టార్పర్లు పెడుతున్నారు, అవి పెడుతున్నారు, ఇంకేదైనా మాట్లాడితే గొడవ పడుతున్నారు. నేను కొన్ని రోజులు గొడవ పడ్డా.
అసలు సరిగా నిద్రపోవట్లేదు, తినట్లేదు,
నేను కూడా నా షటర్ రెంట్కి ఓనర్ కూడా కంప్లైంట్ చేశాను. మొదట్లో వాళ్ళు ఏం చెప్పారంటే నీకు ఏ ప్రాబ్లం వచ్చినా సరే మేము చూసుకుంటాం, నువ్వు ఆ హామీలో పెట్టుకోవచ్చు అని చెప్పారు. అందుకే చిన్న చిన్న గొడవలు ఎందుకు, పెద్ద గొడవ అయినప్పుడు వెళ్ళొచ్చు అని చెప్పేసి అనుకున్నా. పెద్ద గొడవ అయినప్పుడే కంప్లైంట్ చేశాను.
బాధ అనిపిస్తుంది పాపం.
కంప్లైంట్ చేస్తే ఆమె కూడా ఇంకా నువ్వే అడ్జస్ట్ అవ్వాలన్నట్టుగా మాట్లాడారు.
తన లైఫ్లో కంట్రోలింగ్ పర్సన్ ఉంది.
ఇంకా అందుకే ఫోన్ చేంజ్ చేసేసి రెంట్కి వచ్చేసాను.
తను మంచిది కాదండి.
అయితే షటర్ ఖాళీ చేసి సో ప్రస్తుతానికైతే బిజినెస్ ఆపేసాను.
తను మీ దగ్గరికి వస్తే ఏమన్నా చేస్తుందని భయపడుతున్నాడు తను.
చూద్దాం. మంచిగా నడుస్తుంది అనుకున్న టైంకి నా బిజినెస్.
పైకైతే మామూలుగా ఉన్నా కానీ లోపలైతే మీకు పైకి అలా ఏమో ఒకవేళ టచ్లో ఉంటే గినా మీకు పైకి బాగానే ఉన్నాడండి అని అన్నా కానీ లేదండి, తను యాక్షన్ చేస్తున్నాడు, లోపల చాలా బాధపడుతున్నాడు తను.
లోన్లీగా ఫీల్ అవుతున్నారు. ఎన్ని ఎమోషన్స్ ఉన్నా కానీ నాకు ఏం లేదన్నట్టుగా పైకలగా ఉంటున్నాడు, కానీ చాలా లోపల చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నాడు, చాలా బాధపడుతున్నాడు తను. దేవునికి ప్రేయర్ చేస్తున్నారు, దేవునికి మొక్కుకుంటున్నారు, దేవునికి. ఇక్కడ వీళ్ళ ఎవరో కంట్రోలింగ్ చేసే పర్సన్ ఉంది కాబట్టి దేవునికి ప్రేయర్ చేస్తున్నారు, మీరే తన లైఫ్లోకి రావాలి, ఎలాగైనా
Behind all these blocks. Start holding your breath.
ఎలాగైనా మిమ్మల్ని మేము దక్కించుకోవాలి, మీరు ఎక్కడ చేజారిపోతారని చాలా భయపడుతున్నాడు. ఎంత ఫాస్ట్ ఉంటే అంత రావాలి, అంత తొందరగా రావాలి మీ దగ్గరికి అని అనుకుంటున్నాను. తన లైఫ్లో కూడా టవర్ మూమెంట్ ఏదో వాళ్ళ లైఫ్లో ఏదో టవర్ మూమెంట్ అయితే జరిగిందండి. వాళ్ళ ఇంట్లో గొడవలు, లేకపోతే పాస్ట్లో మీ నుంచి ఎవరి గురించి అయితే మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయిండో తన వల్ల నన్న వాళ్ళిద్దరి మధ్య నన్న టవర్ మూమెంట్ అన్న రావచ్చు. అలా బాధపడుతున్నారు, మీ గురించి కూడా బాధపడుతున్నారు తను. మీకు చేసిన దానికే పదే పదే మీకు ఏదైతే చేసిందో నాకు అందుకే ఇలా జరిగిందని దాని గురించి చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. మీకు చేసిన దానికి చాలా బాధపడుతున్నారు. యూనివర్స్ బాగా లెసన్స్ నేర్పిస్తుంది తనకి.
Everything was perfect until one of them lost control. His bike skidded, and in seconds, flames swallowed the entire motorcycle.
అండి angel guidance చూద్దాం. యూనివర్స్ సిచ్యువేషన్కి, ప్రజెంట్ సిచ్యువేషన్కి యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ చెప్తుంది, వీళ్ళకి ఏం గైడెన్స్ ఇస్తారు యూనివర్స్? యాక్షన్ తీసుకుంటారా లేదా యూనివర్స్? యాక్షన్ అయితే తీసుకుంటారు, కంపల్సరీగా తీసుకుంటారు. ఏంజిల్స్ వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్? మీరు మీకు చేసిన దాన్ని పట్టుకొని, మీకు ఏదైతే వీళ్ళు చేశారో దాని మీద కోపంతో ఉండకండి. వాళ్ళు ఒకవేళ మీ దగ్గరకు వస్తే వాళ్ళని ఫర్గివ్నెస్ చేయమంటున్నారు యూనివర్స్, క్షమించమంటున్నారు. వాళ్ళు మీ దగ్గరకు వస్తే క్షమిస్తే సక్సెస్ వస్తుందంట. వాళ్ళకి క్షమించండి, మీ దగ్గరకు వస్తే వాళ్ళని క్షమించండి, ఖచ్చితంగా వీళ్ళు మీ దగ్గరకు వస్తారు, వాళ్ళని క్షమించండి, క్షమిస్తే సక్సెస్ వస్తుంది అని అంటున్నారు యూనివర్స్. ఇదండి. రాశులు వచ్చేసి కుంభ, మిథున, తుల, మేష, సింహ, ధనస్సు, కర్కాటక, వృశ్చిక, మీన అన్ని రాశులు ఉన్నాయండి. నెంబర్స్ వచ్చేసి 8, 9, 5, 6, 1, 4, 5,
देखो ना बद्दा ये फोन, जब भी गेम खेलती हूँ तब तक अटकता रहता है और जैसी चार्जिंग लगाती हूँ वैसी इतना गर्म हो जाता है कि घर वाले आकर खाना बना देते हैं।
16,
गाइस यार पता नहीं शिवांगी का एकदम से बहुत ही ज्यादा
14, 23, 25 ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయండి. ఈ డేట్ ఆఫ్ బర్త్తోని మీకు ఏదో ఒకటి అయితే కనెక్ట్ అయ్యి ఉంటుందండి. మీరు విడిపోయిన డేట్లో, కలిసిన డేట్లో ఏదన్నా ఒక డేట్ అయితే ఉన్నాయండి. వీటి ఈ నెంబర్స్తో మీకు ఏదో ఒక సంబంధం ఉంటుంది. వాళ్ళు ఖచ్చితంగా మీ దగ్గరకు వస్తారండి. వస్తే వాళ్ళని క్షమించమంటున్నారు ఏంజిల్స్. క్షమిస్తే మీకు మీకు ఇంట్లో సక్సెస్ ఉంటుంది. వాళ్ళు మారి వస్తారు ఖచ్చితంగా, మీకు ఇంట్లో సక్సెస్ ఉంటుంది, వాళ్ళని క్షమించండి అని యూనివర్స్ అంటున్నారు.
Oh wow, what's this my boy? Hey, hello sir.
ఇదండి.
Clean game.